Welcome to Bhashini D S C coaching. ఈరోజు డిఎస్సి అప్డేట్. ఎస్సీ వర్గీకరణపై ఐదు రోజుల్లో ఆర్డినెన్స్. ఆ వెంటనే డిఎస్సి. జాతీయ సెయింట్ కమిషన్ నుంచి వర్గీకరణ డాక్యుమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. దీనిపై ఇవాళ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఐదు రోజుల్లో ఆర్డినెన్స్ విడుదల చేసి ఆ తర్వాత మూడు రోజుల్లో మార్గదర్శకాలను వెల్లడించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వచ్చే వారంలో విద్యాశాఖ మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశముంది. జూన్ నాటికి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని సీఎం ప్రకటించిన విషయం తెలిసిందే. ఎస్సీ వర్గీకరణ కార్యాచరణ ఎందుకు ఆలస్యమవుతుందో ఈరోజు కేబినెట్ సమావేశంలో తెలుస్తుంది. తెలంగాణ వాళ్లు మనకన్నా వారం రోజులు ముందున్నారు. మన ప్రభుత్వం ఏమి చేస్తుందో వేచిచూడాల్సిందే. ఎటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.